Everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే new designs and beautiful కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. ఈ వీడియోలో మనం ఎక్కువగా బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చూడడానికి ఉంటుందన్నమాట. మంచి జడావు కుందన్ నెక్లెస్లు కానివ్వండి, హారాలు కానివ్వండి, న్యూ మోడల్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇప్పుడు మనకు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. సో మరి బతుకమ్మలు ఆడాలి, ఇవన్నీ కూడా చాలా మంచి కలెక్షనే వేసుకుంటారు కదా. సో గోల్డ్కి మాత్రం తగ్గని కలెక్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ మనం చూసింది 2 పిక్స్ కూడా రివ్యూస్ అండి. So thank you so much ma'am review ఇచ్చినందుకు. ఇది చూడండి, మంచి మైక్రో గోల్డ్ ప్లేట్తో బాల్స్తో కస్టమైజ్ చేసిందనమాట. ఎమరాల్డ్ సైడ్ పెండెంట్ ఇలా వచ్చేసాయి అనమాట. మీకు మ్యాచింగ్ ఇయరింగ్స్ కూడా వచ్చేస్తాయి. రియల్గా మనకు గోల్డ్ చైన్ వేసుకున్నట్టే ఉంటుందన్నమాట. సో ఇది చూడండి, బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. చాందుబాలి డిజైన్ వచ్చేస్తుంది మీకు. చాందుబాలి విత్ జుమ్కా హ్యాంగింగ్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. కొంచెం పార్టీ వేర్ అండి, కొంచెం బిగ్ సైజ్ అనమాట. లెంత్ కూడా మీకు తెలుస్తుంది ఇక్కడ ఎంత లెంత్ ఉందనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్ మోడల్స్ చూపించమని అనమాట, కొంచెం బిగ్ సైజ్లో. సో ఇవి స్టడ్స్ టైపే ఉంటాయండి. ఓన్లీ 699 రియల్ జడావు కుందన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు పర్ల్ వచ్చేసి ఇలా గుట్టపూసల్లాగా ఇచ్చేస్తారు. అండ్ మిడిల్కి వచ్చేసి స్ట్రాబెర్రీ ఎమరాల్డ్ హ్యాంగింగ్స్ లాగా అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిప్లికాలో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ డిజైన్ అండి. మీకు లక్ష్మీదేవి విత్ కోరల్స్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ సైజెస్ కూడా మీకు 24 కాడ నుంచి 210 వరకు సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్యాంగిల్ పాలిషింగ్ కూడా మీకు 3D polishing అనేది వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్స్ డిజైన్స్ అయితే చూద్దామండి. అండ్ ఇది చూడండి, న్యూ మోడల్స్ అనమాట. హిప్ బెల్ట్స్ పైన మొత్తం కూడా టెంపుల్ వర్క్ ఉంటుందండి. లక్ష్మీదేవి అమ్మవారు డిజైన్ ఉంటుందన్నమాట. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే వర్క్ కూడా, మీరు హిప్ బెల్ట్ మీద వర్క్ కూడా చూడండి. మీకు ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి రియల్ పిక్సేనండి. ఇక్కడ ఏమీ నార్మల్గా ఫిల్టర్స్ పెట్టి చూపిస్తున్న పిక్స్ అయితే కాదనమాట. ఇక్కడ మేము ఏ పిక్ అయితే చూపిస్తున్నామో దానికంటే ఇంకా బాగుంటుందన్నమాట. మీకు రియల్గా ఇంకా బాగుంటుంది. సో నేను ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, గోల్డ్ ఇది పక్కన పెడితే కనుక్కోలేనంతగా క్వాలిటీ అనేది ఉంటుందన్నమాట. సో మీకు క్వాలిటీ అర్థం అవ్వడం కోసం చెప్పాను. సో సొంతగా డబ్బు వేసుకోవడం అయితే కాదు, అలా ఎవ్వరు అనుకోవద్దు. సో అలా ఉంటుంది. తీసుకున్న మన కస్టమర్స్ కూడా అలానే రివ్యూ ఇచ్చారనమాట. రియల్గా మీరు చెప్పినట్టు పిక్లో కంటే రియల్గా బాగుంది మ్యామ్ అని. సో వాళ్ళ మాటలను బట్టి కూడా నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట. అండ్ ఇది చూసుకోండి, జడావు కుందన్స్లో మీకు నెక్లెస్ డిజైన్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి డిజైనే వస్తుందండి. అండ్ ఇందులో మీకు హారం కావాలన్నా హారం కూడా ఇలా ఉందండి. హారం వచ్చేసి మీకు 4500 అయితే పడుతుందనమాట. గోల్డ్కి ఏ మాత్రం కూడా తగ్గదు మ్యామ్, క్వాలిటీ అనేది అలా ఉంటుందన్నమాట. మంచి జుమ్కాస్ అయితే వచ్చేసాయి మీకు. సో ఈ జుమ్కాకి మీరు ఆహా నెక్లెస్ మ్యాచింగ్ కాంబోగా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇలా చోకర్ ట్రై చేస్తామన్నా కూడా ట్రై చేయొచ్చు. సో అన్నీ కూడా మీకు మీరు చూస్తున్న కలెక్షన్ అన్నా కూడా మీకు 3D పాలిషింగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ నేను చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా న్యూ మోడల్సేనమాట. ఈ చోకర్ చూడండి, నేను ఇక్కడ రియల్ పిక్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మీకు డమోకి వేసిన పిక్ కూడా చూపించాను అండ్ వీడియో కూడా చూపిస్తున్నాను చూడండి.
ఆ స్టోన్ వర్క్ కానివ్వండి, ఆ డిజైన్ కానివ్వండి, ఎంత బాగుందో చూడండి. ఈ ఇంత మంచిగా నీట్గా మనకు గోల్డ్లో కూడా ఉంటుందో లేదో అన్నట్టుగా ఉంటుందన్నమాట. చోకరు రియల్ గోల్డ్ లానే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రీమియం కట్టుతీగ విత్ బ్లాక్ డైమండ్స్తో కస్టమైజేషన్ చూడండి. 18 ఇంచెస్ లెంత్లో ఇక్కడ కింద వచ్చేసి మీకు ఇలా చాంద్ టైప్ పెండెంట్ వచ్చేసింది అనమాట. అండ్ డైలీ వేర్ పర్పస్కి ఇయర్ రింగ్స్ అండి. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. పైన ఒక రూబీ స్టోన్ ఇలా ఇచ్చేసారనమాట. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. మినిమం మీరు 1 ఇయర్ వరకు అసలు తీయకుండా అయితే వేసుకోవచ్చు. పాలిష్ ఏమీ పోదనమాట. మంచి నక్షి పాలిషింగ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అనెక్స్ 2 లైన్స్ బీడ్స్తో విత్ పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇలా స్టడ్స్ వచ్చేస్తాయి అనమాట. ఈ హారం కూడా చూసేయండి, 26 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. మనకి ప్రజెంట్ అయితే ఈ గ్రీన్ కలర్లో మాత్రమే ఉందన్నమాట. మళ్ళీ ఇంకేదైనా కలర్లో వస్తే నేను మళ్ళీ అప్డేట్ అనేది చేస్తాను. అండ్ 20 to 22 inches లెంత్లో బ్లాక్ బీడ్ చైన్ అయితే చూద్దాము. ఇక్కడ పగడం విత్ అనెక్స్ బీడ్స్, స్వరక్సీ పర్ల్స్తో కస్టమైజేషన్. అండ్ నవరత్నాల్లో మీకు పెండెంట్ వస్తుందన్నమాట. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. సో చిన్న ఫంక్షన్స్కి ఈ ఒక్క సెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట బ్లాక్ బీడ్ చైన్. అండ్ ఇది కూడా వచ్చేసి మీకు annex beads with uncut stones వచ్చేస్తుంది అనమాట పెండెంట్. అండ్ పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ అండి. ఈ సెట్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. చిన్న ఫంక్షన్స్కి, కిటీ పార్టీస్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది చూడండి బ్యూటిఫుల్ నెక్లెస్. ఇది మీకు 3 పాలిష్లో ఉంది. గోల్డ్ పాలిష్లో, సిల్వర్ పాలిష్లో, రోజ్ గోల్డ్లో మీకు 3 కూడా పెట్టాను. కాస్ట్ కూడా వచ్చేసి ఓన్లీ 999 అండి. ఓన్లీ 999 అనమాట. జడావ్ కుందన్స్లో జుమ్కాస్ అనమాట. మీకు ఇది కూడా న్యూ మోడల్. సో ఇలా ఉన్నాయి చూడండి, మంచి యాంటిక్ గోల్డ్లో వస్తుంది. ఎంత బాగుందో చూడండి. లక్ష్మీదేవి అమ్మవారి డిజైను. జడావ్ కుందన్స్లోనే మీకు ఇంకొక జుమ్కా డిజైన్ ఇలా 1800లో అయితే ఉందన్నమాట. మీకు ఇలా స్క్రూ బ్యాక్తోనే వస్తుంది, సపోర్టింగ్ క్లిప్ కూడా వస్తుంది. సో వెయిట్ కూడా మీ ఇయర్ పైన పడకుండా సపోర్టింగ్ క్లిప్తో వస్తుందన్నమాట. సో ఇంకొక జడావ్ కుందన్లో ఇంకొక మోడల్ కూడా ఉంది, కొంచెం బిగ్ సైజు. ఇందులో మీకు 2 కలర్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 2899 అయితే పడుతుందన్నమాట. మీకు గ్రీన్, పింక్ ఇలా ఉందన్నమాట. 2 కలర్స్లో అయితే ఉంది. లెంత్ కొంచెం బిగ్ సైజు జుమ్కా మేడం, కొంచెం బిగ్ సైజు పార్టీ వేర్ అనమాట. అండ్ థ్రెడ్ జ్యువెలరీస్ చూపించండి అన్నారనమాట. సో థ్రెడ్ జ్యువెలరీస్ మీ ఛానల్లో వెళ్ళి కొత్త వాళ్ళు వెళ్ళి చూస్తే మీకు ఉంటాయి. బట్ అయినా కూడా ఇక్కడ 3 సెట్స్ అయితే తీసుకొచ్చాను, న్యూగా వచ్చేసాను అనమాట. మొత్తం రియల్ కెంపు స్టోన్ అయితే వచ్చేసింది, మ్యాచింగ్ స్టడ్స్ వచ్చేసాయి. అండ్ స్టడ్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా జుమ్కాస్లో ట్రై చేయొచ్చు. ఎంత బాగుందో. ఇది కూడా న్యూ డిజైన్ అనమాట. ఓన్లీ 1890, ఓన్లీ 1890 అనమాట. అండ్ ఇంకొక అది కూడా తీసుకొచ్చాను. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా ఇక్కడ గణేష్ పెండెంట్స్ వచ్చేసాయి అనమాట.
చాలా చాలా బ్యూటిఫుల్ సెట్ అండి, చాలా ఎలిగెంట్ సెట్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఒక హారం అయితే చూపిస్తాను. మంచి డైమండ్ రిప్లికాలో వచ్చేసింది అనమాట హారము. ఓన్లీ 2900 అండి. దీనిపైనకి వచ్చేసి సింపుల్గా జుమ్కాస్ వచ్చేసాయి, మరీ బిగ్ సైజ్ రాలేదు, చిన్న మరీ స్మాల్ కూడా రాలేదు. బ్యాక్ వచ్చేసి పుష్ బటనే వస్తుంది, బట్ చాలా బాగుంది చూడండి. హారం ఎంత బాగుందో చూడండి, రియల్ డైమండ్ హారం లానే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా ఇంపాన్ క్వాలిటీలో మీకు బ్యాంగిల్స్ అనమాట. 650 రూపీస్ ఓన్లీ. ఇందులో కూడా మీకు సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు మంచి ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసింది అనమాట. ఎమరాల్డ్ విత్ వైట్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇది చూడండి గోల్డ్ రిప్లికా బ్యాంగిల్స్. ఈ డిజైన్ మనకు ఎక్కువగా గోల్డ్లో కూడా ఉందన్నమాట. ఓన్లీ 799 అండి. చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఒక బ్రైడల్ నెక్లెస్ అయితే చూపిస్తాను. సిల్వర్లో హ్యాండ్మేడ్ నెక్లెస్ ఎంత బాగుందో చూడండి. న్యూ మోడల్ అనమాట. కొంచెం బ్రైడల్గా ఇష్టపడే వాళ్ళు కొంచెం తీసుకోవచ్చు అనమాట. కొంచెం బ్రైడల్ నెక్లెస్ అండి. సో ఈ ఒక్క హారం వేసుకుంటే చాలు, ఇంకా మన హారాలు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ ఒక్క నెక్లెసే సరిపోతుందండి. అండ్ కంటిలో న్యూ మోడల్ వచ్చేసిందండి. ఓన్లీ 599 అనమాట. కంటి విత్ కాసుల హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. ఎంత న్యూ మోడల్ చూడండి, ఎంత ఎలిగెంట్గా ఉందో ఈ సెట్. చాలా చాలా బాగుంది. అండ్ చాలా బెస్ట్ ప్రైజే పెట్టాను అనమాట. పంకిన్స్తో కస్టమైజేషన్, పంకిన్స్తో హ్యాండ్మేడ్తో చేసిందనమాట. సో ఇక్కడ చూడండి మీకు మల్టీ కలర్ పంకిన్స్, నవరత్నాల్లో pumpkin beads, real pumpkin beads అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే రైస్ పర్ల్స్తో ఇలా పెండెంట్కి అటాచ్ చేసి కస్టమైజేషన్. ఇది కూడా మీకు హ్యాండ్మేడ్ వస్తుందండి. క్వాలిటీ అయితే ఇంకా మీరు ఆలోచించాల్సిన పనే లేదు, 100% బెస్ట్ క్వాలిటీనే అందిస్తామన్నమాట. అండ్ ఇక్కడ చూడండి మీకు లోటస్ ఫ్లవర్ పెండెంట్ వస్తుంది. మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో చైన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూసుకుంటే uncut stones with ruby stone మిడిల్కి వస్తుంది. చాలా చాలా షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే కెంపులో మీకు బ్లాక్ బెడ్ చైన్ అనమాట. అండ్ దీనికి పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. అండ్ ఇది చూడండి beautiful uncut stone ear rings అనమాట. అంకట్ స్టోన్ విత్ మోజనైట్ కాంబినేషన్లో కొంచెం బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ ఇదే చూడండి మైక్రోగోల్డ్ ప్లేట్లో చైన్ అనమాట. మామ్ అనే స్పెల్లింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా హిప్ బెల్ట్స్ అయిపోలేదు, ఇంకా కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. 3D పాలిషింగ్లో ఉన్నాయి. ఇక్కడ మనం హిప్ బెల్ట్స్ చూస్తున్నాం, 4100 అనమాట. కొన్ని వచ్చేసి మీకు జడావు కుందన్స్లో కూడా ఉన్నాయి, కొన్ని వచ్చేసి వితౌట్ కుందన్స్లో కూడా ఉన్నాయి. సో అన్ని మీది ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. కాస్ట్ అనేది సేమే పడుతుందన్నమాట. సో అన్నిటికీ నేను అక్కడ స్టార్టింగ్లో పెట్టిన 4100 రూపీస్ మాత్రమే పడుతుంది. సో మీరు ఇక్కడ వడ్రాణం పైన డిజైన్స్ చూసుకుంటే ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా టెంపుల్ వర్క్ అండి. మీకు ఇక్కడ చూసుకుంటే తెలుస్తుంది, మొత్తం కూడా టెంపుల్ వర్క్ ఎంత బాగుందో చూడండి. అండ్ ఈ గోల్డ్ రిప్లికాలు కానీ ఇలాగా 3D పాలిషింగ్లో వద్దు మాకు విక్టోరియన్ లైక్ చేస్తాం మేము అనుకుంటే ఇక్కడ మీరు ఇలా విక్టోరియన్ పాలిష్లో ఉంది చూడండి.
ఇది చైన్ టైప్ అండి, బెల్ట్ కాదు, చైన్ టైప్ వస్తుందన్నమాట. మొత్తం కూడా మీకు రూబీ విత్ అంకట్ స్టోన్స్ వచ్చేస్తాయి అనమాట. విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుంది. ఇక్కడ మీకు రియల్ మోనాలిసా బీడ్స్ అనేది హ్యాంగింగ్స్ ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కాంబో డిజైన్ అయితే చూద్దాం. ఇక్కడ నేను షార్ట్ ఎలా పడుతుంది, లాంగ్ ఎలా పడుతుంది, కాంబో మొత్తం కాంబో కావాలంటే కాంబో ఎలా పడుతుంది అనేది కూడా ప్రైస్ అనేది నేను ఫైనల్ ప్రైస్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. మొత్తం టెంపుల్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అనమాట. అండ్ ఇది చూసుకోండి, ఇదైతే మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది నేను థర్డ్ టైం పెడుతున్నానండి. సో చాలా చాలా బాగుంటుంది. జడావు కుందన్స్తో అయితే వచ్చేస్తుంది అనమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డైమండ్ రిప్లికాలో హారం. సో ఇది మిడిల్ హారం అండి, షార్ట్ కాదు లాంగ్ కాదు, మిడిల్ హారం అంట. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope ఈ వీడియో నచ్చింది అనుకున్నా. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం.